ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, విద్యాబుద్ధులు పెరగాలి అనంటే, అవి కలగాలి అనంటే, చదివింది గుర్తుండాలి అనంటే, చదువు పట్ల శ్రద్ధ కలగాలి అనంటే చాలా సింపుల్ ప్రక్రియ నాన్న. ఆ పరమేశ్వరుడికి తామర పువ్వులు సమర్పించండి. తామర పువ్వులు పరమేశ్వరుడికి సమర్పించటము. ఆ తర్వాత చిన్న బెల్లం ముక్కని నైవేద్యం పెట్టండి చాలు. ఇలా చేశారు అనంటే డెఫినెట్గా విద్యాబుద్ధులు అనేటువంటివి కలుగుతాయి. దానితో పాటుగా తెలియచేసేది ఒక అమ్మగా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఎప్పుడు కూడా తెలియచేస్తూ ఉంటాను. ఎక్కువ మంది కూడా కట్టించుకున్నారు. కట్టించుకున్నటువంటి వాళ్ళు కూడా అమ్మవారి దేవల్ల చాలా బాగున్నామమ్మా, మా పిల్లలు చాలా బాగా చదువుతున్నారని తెలియచేశారు. ఎప్పుడైనా డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి చక్కగా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి అడిగి అది కలెక్ట్ చేసుకోండి. అలాగే దూర ప్రాంతం వాళ్ళకైతే పోస్టల్ సౌకర్యం ద్వారా పంపటం జరుగుతుంది. దాని ప్రాసెస్ ఏమిటి అనేది డిస్ప్లే అవుతున్న నెంబర్స్, ఆ నెంబర్స్కి కాల్ చేసి కనుక్కోండి చాలు. డెఫినెట్గా చదువులో రాణించటము అనేది ఉంటుంది. సరస్వతి కటాక్షం కలుగుతుంది. చదివినట్టుగా గుర్తుండటము అనేటువంటిది జరుగుతుంది. అందుకని ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న చిన్నవి ఈ పరిహారాలు అనేవి ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.